వైసీపీకి సంబంధించిన నాయకులు వృద్ధులకు ఇచ్చేటువంటి పెన్షన్లో రాజకీయం చేస్తున్నారు. నిన్న క్లియర్ కట్గా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కలెక్టర్లు చెప్పింది ఏమంటే, ఈరోజు మధ్యాహ్నం 2 గంటల దాకా అకౌంట్లో డబ్బులు లేవు, 2 గంటలకు అకౌంట్లో డబ్బులు వేస్తారు, వేసిన డబ్బులు మీరు పెన్షన్స్ ఇవ్వమని చెప్పి కలెక్టర్ కాన్ఫరెన్స్లో క్లియర్ కట్గా నిన్న జరిగినటువంటి సందర్భం అందరికీ తెలుసు. అయితే ఈరోజు పొద్దుననే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు ఆ వృద్ధుల్ని, వితంతువుల్ని, వికలాంగుల్ని సచివాలయం దగ్గరికి తీసుకొచ్చి ఎండలో నిలబెట్టి పెన్షన్లు ఇమ్మని చెప్పి, పెన్షన్లు చంద్రబాబు నాయుడు ఈయనకుండా చేస్తున్నాడు, తెలుగుదేశం పార్టీ ఈయనకుండా చేస్తూ ఉన్నాడు అనేటువంటి నీచ రాజకీయానికి ఒడిగట్టారు. దీన్ని బట్టి చూస్తే ఓడిపోతామని ఎంత భయపడుతున్నారో ఇంతకంటే చెప్పాల్సిన అవసరం లేదు. కనీసం వృద్ధుల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసేటువంటి నీచ స్థాయికి దిగజారినారంటే వీళ్ళు ఏమనాలో అర్థం కావడం లేదు. అంటే కనీసం ప్రభుత్వంలో ఉండి పెన్షన్లు ఇవ్వాల్సిన సమయంలో వాళ్ళకి డబ్బులు ఇవ్వలేకపోతున్నామనేటువంటిది కలెక్టర్లు చెప్తే, వాళ్ళ సాక్షి పేపర్లోనే 3వ తేదీ వరకు ఇవ్వలేము, 3వ తేదీ వరకు, ఎందుకంటే మార్చి ఎండింగ్ కాబట్టి హాలిడేస్, వర్కింగ్ డేస్ మార్చి 31 దాకా వర్కింగ్ డేస్ ఉన్నాయి, 1వ తేదీ హాలిడే కాబట్టి 3వ తేదీ దాకా డబ్బులు వేయలేమని చెప్పిన వాళ్ళ పేపర్లో రాస్తే, ఈరోజు మళ్ళా వీళ్ళను అక్కడ ఉండేటువంటి పేదోళ్ళందరినీ తీసుకెళ్ళి సచివాలయాల ముందర కూర్చొని పెట్టుకొని మాట్లాడేటువంటి పరిస్థితి ఆ వైసీపీ వాళ్ళకు వస్తే ఎంత నీచంగా ఈరోజు రాజకీయం చేస్తున్నారు. ఎందుకంటే ఉదాహరణ లేదు. అటు జగన్మోహన్ రెడ్డి పూర్తిగా కూడా నీచ రాజకీయాలకు పాల్పడతా ఉన్నాడు. ఒక పక్క వాళ్ళ చిన్నాయన్ని హత్య చేస్తే దానికి ఎవరినో గతంలో బాధ్యులు చేసి ఆ రోజు ఎన్నికల కోసం వాళ్ళ చిన్నాయన హత్యను వాడుకున్నాడు. వాళ్ళ చెల్లెళ్ళు నేరుగా అడుగుతూ ఉంటే దానికి సమాధానం చెప్పలేకుండా బేలగా ఈరోజు మీటింగుల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకొని గ్రామాల్లో ఉండేటువంటి పేదలతో కూడా రాజకీయం చేసే పరిస్థితికి వచ్చినారంటే ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతామని ఎంత భయపడుతున్నారో ఎందుకంటే చెప్పాల్సిన పని లేదు. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఏదైతే నిర్ణయం తీసుకున్నదో, ఆ సచివాలయ ఉద్యోగుల ద్వారా ఏదైతే పెన్షన్లు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నదో, ముందు ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు వెంటనే వేయాలి. మీరు ఆ డబ్బులు తీసుకెళ్ళి, రావాల్సినటువంటి డబ్బులు తీసుకెళ్ళి ఆ కాంట్రాక్టర్లకు పేమెంట్లు ఇచ్చే దాంట్లో ఉండే శ్రద్ధ వృద్ధులకు పెన్షన్లు ఇచ్చే దాంట్లో మీకు శ్రద్ధ లేదా అనేది వాళ్ళని అడగక తప్పదు. ప్రతి ఒక్కరు కూడా అడగాల వాళ్ళని. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్గా డబ్బులు వేయండి. ఇమీడియట్గా అధికారులను కలెక్టర్ గారు చెప్పినట్టు అధికారుల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి నీచ రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా ప్రజలు రేపు ఎన్నికల్లో కూడా మీకు బుద్ధి చెప్పేటువంటి సమయం ఆసన్నమైందని తెలియజేసుకుంటున్నాం.